దేశంలోనే తొలి క్వాంటమ్ కంప్యూటరింగ్ కేంద్రం ఆంధ్రప్రదేశ్లో రాబోతోంది. అది కూడా తొలిది, ఇది ఫస్ట్ది. ఇది తాజాగా టెక్ దిగ్గజం ఐబిఎం ప్రకటించింది. దేశంలో తొలి క్వాంటమ్ కంప్యూటరింగ్ కేంద్రం అమరావతిలో అడుగు పెట్టబోతోంది త్వరలో. వచ్చే మార్చి నుంచే క్వాంటమ్ కంప్యూటరింగ్లో అమరావతి కేంద్రంగా కార్యకలాపాలు ప్రారంభించబోతున్నామంటూ I B M adoption vice president Scott Crowder వెల్లడించారు. అమరావతిని టెక్ రాజధానిగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి Chandrababu గత ఏప్రిల్లో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ తరహాలో ఐకానిక్ బిల్డింగ్ నిర్మించడానికి గాను యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించారు. దేశీయ టెక్ దిగ్గజం టీసీఎస్తో పాటు ఐబీఎం అలాగే నిర్మాణ పనుల్లో అనుభవం ఉన్న ఎల్ఎన్టీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే అమరావతి కేంద్రంతో తమ సంస్థ పనిచేయదు అనేది పనిచేయబోతోంది అనేది ఐబీఎం తొలిసారిగా ప్రకటించింది. తాజాగా ఐబీఎం ప్రకటనతో అమరావతి రాష్ట్ర రాజధానిగానే కాకుండా దేశానికి క్వాంటమ్ కంప్యూటరింగ్ రాజధానిగా కూడా మారబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏర్పాటు కానున్న క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్లో వచ్చే ఏడాది మార్చి నాటికి ఐబీఎం తన క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ కార్యకలాపాలని ప్రారంభిస్తోంది అని చెప్పడమే కాకుండా ఈ రంగంలో భారత్ బలమైన శక్తిగా కూడా ఎదగబోతోంది. భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటరింగ్లో భారీ అవకాశాలు కూడా ఉంటాయి అనేది ఐబీఎం వెల్లడించింది. ఐబీఎం క్వాంటమ్ సిస్టమ్ టూను ఇన్స్టాల్ చేయడానికి భారత్కు చెందిన అతిపెద్ద IT సేవల ఎగుమతిదారు టీసీఎస్తో భాగస్వామ్యం కుదుర్చుకున్నట్లు కూడా ఐబీఎం అడాప్షన్ వైస్ ప్రెసిడెంట్ ఒక క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి వచ్చే ఏడాది నాటికి ఐబీఎం క్వాంటమ్ కంప్యూటరింగ్ పనిచేయబోతుంది అన్న ప్రకటనతో అమరావతి మీద మళ్ళీ ఆశలైతే చిగురుస్తున్నాయి. ఏపీ రాజధానికి విశ్వనగరంగా ఏపీ రాజధానిని అభ అభివృద్ధి చేయాలి అని కంకణం కట్టుకున్న Chandrababu నాయుడు గారి కలలు త్వరలోనే సాకారం కాబోతున్నాయి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే సంపద పెరగాలి అని భావిస్తున్న ముఖ్యమంత్రి Chandrababu నాలెడ్జ్ ఎకనామీపై ఫోకస్ చేశారు. తెలుగువారు ఎక్కువగా రాణిస్తున్న ఐటీలో కొత్త అవకాశాలు అందిపుచ్చుకునేందుకు అమరావతిలో ఏఐ సిటీతో పాటు క్వాంటమ్ వ్యాలీ, డీప్ టెక్ వంటి కొత్త టెక్నాలజీ సంస్థలను ఏపీకి తీసుకురాబోతున్నారట. ఐటీలో విశాఖను ప్రోత్సహిస్తూనే అమరావతిలో ఏఐ క్వాంటమ్ వ్యాలీలను ఏర్పాటు చేయాలి అనేది తాజాగా తీసుకున్న నిర్ణయం. ఏది ఏమైనా మొత్తానికి తొమ్మిది క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లను ఇప్పటికే ఐబిఎంకి ఉన్నాయి. ఇందులో ఒకటి అమెరికాలో ఉంది, రెండోది జపాన్లో ఉంది, అలాగే దక్షిణ కొరియా, కెనడాల్లో కూడా ఒక్కొక్క కేంద్రం ఉంది. స్పెయిను, అమెరికాల్లో కూడా కొత్తగా రెండు సెంటర్లు ప్రారంభించారు ప్రారంభించబోతున్నారు. వాటితో పాటు భారత్లో కూడా, అది కూడా మన రాష్ట్రంలో అమరావతిలో ఈ క్వాంటమ్ కంప్యూటరింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. సరిగ్గా ఐబిఎం ఆలోచనలు తెలుసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే సంప్రదించి ఆ ప్రాజెక్ట్ని మనకు తీసుకొచ్చింది. వచ్చే ఏడాది మార్చి కల్లా అమరావతిలో ఈ క్వాంటమ్ కంప్యూటరింగ్ పనులు అయితే మొదలు కాబోతున్నాయి అనేది ఐబిఎం తాజాగా ఇచ్చిన క్లారిటీ.